Sandeep Reddy Vanga Animal తర్వాత పూర్తిగా సైలెంట్ అయ్యాడు. రెబల్ స్టార్ ప్రభాస్ తో తను కమిట్ అయిన స్పిరిట్ మూవీని అక్టోబర్ లేదంటే ఇయర్ ఎండ్ కి స్టార్ట్ చేస్తానన్నాడు. కానీ ఇంతవరకు అసలు తన ఊసు లేదు, సందీప్ లేడు. పూర్తిగా కల్కి ప్రమోషన్ మీదే రెబల్ స్టార్ టీం బిజీ అవుతోందంట. స్పిరిట్ తాలూకు అప్డేట్స్ మీద ఎలాంటి గుసగుసలు కూడా రాలేదు. కానీ బ్యాక్గ్రౌండ్స్ లో సైలెంట్ గా రౌడీ డైరెక్టర్ సందీప్ పని కానిచేస్తున్నాడు. ప్రభాస్ ని పోలీస్ గా చూపించాలనుకున్న తాను ఇంకెంతో సర్ప్రైజ్ రెడీ చేస్తున్నాడు. అదేంటో చూసేయండి.
కల్కి జూన్ 27న రాబోతోంది కాబట్టి ప్రోమోలు, మేకింగ్ వీడియోలు, ఇంటర్వ్యూలు, ఈవెంట్లతో ప్రమోషన్ పెంచేస్తోంది సినిమా టీం. మొత్తంగా జూన్ 27న కల్కి రిలీజ్ అయ్యి కనీసం ఓ 10 రోజులు థియేటర్స్ షేక్ అయ్యే వరకు ప్రభాస్ తాలూకు మరో మూవీ అప్డేట్ వచ్చే ఛాన్సే లేదు. ఇక అందరి అటెన్షన్ కల్కి మీదే ఉండాలి కాబట్టి ది రాజాసాబ్తో సహా మరే ప్రభాస్ ఇతర సినిమాల అప్డేట్స్ ఇచ్చే ఛాన్స్ లేదు. కానీ సీతారామం ఫేమ్ హను రాఘవపూడి మాత్రం ప్రభాస్తో తీసే సినిమా కోసం హీరోయిన్ల ఆడిషన్లు జరుపుతున్నాడు. The Raja Saab song shooting కోసం మారుతి సెట్లు రెడీ చేస్తున్నాడు. ఇక సలార్ 2 ఆగింది అనుకుంటే లేదు ఉందని తేల్చిన ప్రశాంత్ నీల్ ఒకేసారి 2 పడవల ప్రయాణానికి సిద్ధమయ్యాడు. ఇలా అంతా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. కానీ ప్రభాస్తో స్పిరిట్ మూవీ ప్లాన్ చేసిన సందీప్ రెడ్డి నుంచి ఉలుకు పలుకు లేదు. ఎప్పుడో అక్టోబర్ డిసెంబర్లో సెట్స్ పైకి వెళ్లే మూవీ కదా అని కథ రాసుకుంటూ కూర్చున్నాడని అంతా అనుకుంటున్నారు. కానీ తన లెక్కే వేరు. స్పిరిట్ మూవీ తర్వాత తీయాల్సిన యానిమల్ సీక్వెల్కి ఇప్పుడే కథ సిద్ధం చేసుకున్న వ్యక్తి అక్టోబర్లో పట్టాలెక్కే స్పిరిట్ కోసం ఇంకెంత అడ్వాన్స్గా ఉంటాడు? అందుకే Sandeep Reddy Vanga Spirit movie కోసం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ని సైలెంట్గా చేసుకుంటూ పోతున్నాడు. హీరోయిన్ సెలక్షన్, విలన్ సెలక్షన్, అలాగే లొకేషన్స్, మ్యూజిక్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా సైలెంట్గా జరిగిపోతున్నాయి. కేవలం స్పిరిట్ని షూటింగ్ మొదలైన 6 నెలల్లో పూర్తి చేసేలా అన్ని పనులు చకచక కానిచ్చేస్తున్నాడు. విలన్గా ఏకంగా అమితాబ్ను ఒప్పించే ప్రయత్నం చేశాడు అంటే ఇది షాకింగ్ న్యూసే. కాకపోతే కల్కిలో ఆల్రెడీ ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకున్న బిగ్ బి విలనీ రోల్కి నో చెప్పాట. కానీ పట్టు వదలని విక్రమార్కుల్లా నాగ్ అశ్విన్ సాయంతో అమితాబ్ను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాడు సందీప్ రెడ్డి వంగ. అంతేనా, ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్ కూడా వేస్తాడని తెలుస్తోంది.